Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి health ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే, రండి.
ఇది కొండపిండి అమ్మ, చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది.
ఓకే, కొండపిండి. ఓకే.
మనము ఇంటి పెరళ్ళలో ఉంటుంది, అడవుల్లో ఉంటుంది, చేన్లలో ఉంటుంది, విస్తారంగా దొరుకుతుంది. కానీ దీని యొక్క ఔషధ గుణాలు చాలామందికి తెలియదు.
అవును,
ఇది తోటకూర చెట్టు, కొండపిండి, పిండి కూర చెట్టు అంట. పిండి కూర అంటే దీన్ని కూడా మనము తోటకూరలో కలిపి, ఆ తోటకూరలో కలిపి వండుకోవచ్చు.
అంటే తోటకూరలో బ్రాంచా? ఓకే.
మరి దీని యొక్క ఔషధ గుణాలు మనం చూసినట్లయితే కొండపిండి అన్నప్పుడు దీంట్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే కొండలను కూడా పిండి చేస్తుంది.
అవును, కొండని పిండి చేసే ఔషధ గుణం.
అంటే మన కిడ్నీలో కొండల్లాగా పెరిగిపోయినటువంటి రాళ్లను కరిగించేటువంటి గుణం దీంట్లో ఉంది, ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి.
రాళ్ళు. ఓకే. ఓకే.
కాబట్టి దీని యొక్క సమూలం మనం తీసుకొని ఇంత మనము తీసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ కనుక వేసి మరిగించినట్లయితే, ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి ఈ లిక్విడ్ కనుక, ఈ కషాయం కనుక మనం తీసుకున్నట్లయితే మన కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లను పూర్తిగా కరిగిస్తుంది.
కరిగించవచ్చు.
ఒక 3 నెలలు వాడవలసి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ 10 mm పరిమాణం కలిగినటువంటి రాళ్ళు కనుక మన కిడ్నీలో ఉన్నట్లయితే ఆ రాళ్లను కరిగిస్తుంది. మరి ఇంకా మనం చూసినట్లయితే దీని వేర్లను తీసుకొని, దీని ఆకులను మనం తీసుకొని దీంట్లో ఇంకా కొన్ని మిరియాలు, దొండాకు కలిపి వేర్లు తీసుకొని దీని ఆకులు కూడా కొన్ని తీసుకొని మనము మెత్తగా దంపి కొంత రసం తీసుకోవాలి అన్నిటి నుండి.
ఓకే. వేర్ల నుంచి వేర్లు. ఓకే. ఓకే. వేర్లు. ఓకే.
మిరియాలు, కొండపిండి వేర్లు, ఆకులు, దొండాకు, కొన్ని మిరియాలు కనుక తీసుకొని ఒక కషాయం కాకుండా మనం డైరెక్ట్
అంటే ఒక కషాయం లాగా, పసర్లాగా.
పసర్లాగా తీసుకున్నట్లయితే ఒక 30 ml మనం తీసుకున్నట్లయితే స్త్రీలలో వచ్చేటువంటి ముట్టు నొప్పి, అంటే నెలసరి సమయంలో వచ్చేటువంటి నొప్పి బాధ ఉంటుంది కదా, మరి ఆ బాధ తగ్గిపోతుంది.
Periods problem. ఓకే.
మళ్ళీ ఎగ్గు విడుదల కావడానికి సహాయపడుతుంది.
ఓకే.
గర్భాశయంలో ఉన్నటువంటి దోషాలన్నిటినీ తొలగిస్తుంది. మళ్ళీ దీన్ని మనము ప్రతి నెల 3 రోజులు ఉదయమే పరిగడుపున మనం తీసుకున్నట్లయితే నెలసరి సమయంలో వచ్చేటువంటి ఆ నొప్పి, ఆ బాధను తగ్గిస్తుంది, మళ్ళీ రాకుండా చేస్తుంది.
Okay. Okay. ఓకే.
కాబట్టి ఆ గర్భాశయంలో ఏమైనా దోషం ఉన్నట్లయితే ఆ దోషాలను నీటి బుడగలు లాంటివి ఏమైనా ఉంటే తొలగిస్తుంది. ఆ విధంగా కూడా మనకు ఉపయోగపడుతుంది ఆకొండ పిండాకు.
కొండ పిన్నాకు.
మరి ఒకవేళ గనేరియా సమస్యలు, అలాంటి సుఖవ్యాధులు ఏదైనా ఉన్నట్లయితే ఈ ఏర్లను మనం తీసుకొని, దీని వేర్లను తీసుకొని, దీని ఆకులు తీసుకొని కొంచెం చేదు జీలకర్ర కొంచెము కలిపి మెత్తగా నూరి ఆ లిక్విడ్ మనం తీసుకున్నట్లయితే ఆ గనేరియా వ్యాధి నుండి కూడా మనల్ని కాపాడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఇంకా దీంట్లో ఉన్నటువంటి ఈ ఔషధ గుణాలను మనం చూసినప్పుడు పిచ్చి మొక్కలాగానే పొలాల్లో కనబడుతుంది, కానీ దీని ఔషధ గుణాలు మనకు తెలియదు.
అవును.
ఈ విధంగా మనం వాడుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలామంది డయాబెటీస్తో బాధపడతా ఉన్నారు. అలాంటి వారికి కూడా ఇది మధుమేహ వ్యాధిని కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
మరి పూర్వీకులు దీన్ని కూరగా వండుకొని తినేవారు. వాళ్లకు ఎలాంటి ఆ మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి అనేది లేకుండే. ఈనాడు దీన్ని మర్చిపోయాం.
అవును.
ఇది కూర వండుకుంటారన్న విషయం చాలామందికి తెలియదు.
ఎవరికీ తెలీదు.
మీకైతే తెలుసా?
తెలీదు సార్.
ఎప్పుడైనా చూశారా?
లేదు.
కాబట్టి దీన్ని మనం కూర వండుకొని తిన్నట్లయితే డయాబెటీస్ వ్యాధి నుండి మనం కాపాడబడవచ్చు. లేదా దీన్ని మనము నీడన ఎండించి, ఏర్లతో పాటు సమూలము నీడన ఎండించి చూర్ణం చేసి కషాయం చేసి తీసుకున్న డయాబెటీస్ వ్యాధి నుండి మనల్ని కాపాడుతుంది.
ఓకే. అటు కిడ్నీ సమస్య కానీ ఇటు డయాబెటీస్ సమస్య కానీ క్లియర్ అవుతుంది.
కాబట్టి ఆ కిడ్నీ సమస్యలు కానీ లేకపోతే గాలిబాడల్లో వచ్చేటువంటి రాళ్లను కూడా ఇది కరిగిస్తుంది.
ఓకే.
పొత్తి కడుపు నొప్పి, కిడ్నీ నొప్పిని కూడా తగ్గిస్తుంది.
ఓకే.
కాబట్టి మనకు ఎక్కడైనా నొప్పి ఉన్నట్లయితే కిడ్నీ రాళ్ల కారణంగా ఎక్కడైనా మన మూత్రనాళంలో కానీ, మూత్రాశయంలో కానీ, కిడ్నీలో కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నట్లయితే ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. మరి ఈనాడు చాలామంది క్రియాటిన్ అధికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలామంది డయాలసిస్కి వెళ్తూ ఉన్నారు.
అవును. అవును.
అలాంటి వారికి ఇది చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది.
ఓకే.
మరి దీన్ని మనము కషాయం చేసి తీసుకున్నట్లయితే క్రియాటిన్ లెవెల్స్ నార్మల్గా తీసుకుని వస్తుంది.
ఓకే.
కాబట్టి మనము ఆ విధంగా డయాబెటీస్ని తగ్గిస్తుంది, కిడ్నీ సమస్యలను తగ్గిస్తుంది, గర్భాశయంలో ఉన్నటువంటి దోషాలను తొలగిస్తుంది, సంతానం కావడానికి కూడా ఇది సహాయపడుతుంది.
కిడ్నీ సమస్యలు తగ్గిస్తుంది ఇటు. సో ఇంత చిన్న చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
అన్ని ఉపయోగాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి తెలియక దీన్ని కూర వండుకోక మరి తోటకూరలో కలిపి వండుకోవచ్చు, లేకపోతే కషాయం చేసి తీసుకోవచ్చు.
అవును. అసలు ఇప్పటి వరకు తెలియదు సార్, అసలు ఇప్పటి వరకు తెలియదు ఇది ఒక ఆకుకూర, దీన్ని కూడా వండుకుంటారని ఎవరికీ తెలియదు.
తోటకూరనే, తోటకూర పిండి కూర అనే పేరుంది.
తోటకూరలో ఒక బ్రాంచ్ పిండి కూర.
పిండి కూర అన్న, ఆ పిండి కూర అన్నప్పుడే అంటే పిండి అంటే తెల్లని పిండిలాగా ఉంది చూడండి, పిండిలా వైట్ కలర్ పిండి పిండిగా ఉంది కాబట్టి దీనికి పిండి కూర అనే పేరు వచ్చింది.
ఓకే. అవును, పిండిలా ఉంది కదా వైట్గా. యా సార్, యా యా అవునవును,
మరి కొండల్ని పిండి చేసేది కనుక పిండి కూర, కొండ పిండి ఆకు, కొండ పిండి కూర అని అంటారు.
కొండ పిండాకు అని పేరు వచ్చింది.
కాబట్టి దీన్ని మనము
ఓకే. అంటే దీన్ని, ఈ చూర్ణాన్ని మనము ఎలా తీసుకోవాలి సార్?
కషాయం చేసి తీసుకోవచ్చు. మరి రోజు 3 సార్లు తీసుకోవచ్చు.
అంటే రోజుకి ఎన్నిసార్లు తీసుకోవచ్చు? రోజుకు 3 సార్లు.
ఒకవేళ మనము 50 ml చొప్పున ఆ రోజుకు 3 సార్లు తీసుకోవచ్చు. కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఒకవేళ పెద్ద పరిమాణంలో ఉన్నటువంటి రాయి అయితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడమా, ఏదో మార్గం చూపించుకోవాలి. కానీ చిన్న చిన్న రాళ్ళు అయితే తప్పక కరిగిపోతాయి. నేను దానికి పరిశోధన చేశాను.
ఓకే. ఓకే. మీ దగ్గర ఉంది.
కాబట్టి ఈ లిక్విడ్ను మనము ఏ రోజుకు ఆ రోజు ఒక బాటిలో కిడ్నీల నుంచి వెళ్ళినటువంటి రాయిని కనుక మనం అందులో వేసి ఈ లిక్విడ్ రోజు కొంచెము ఫ్రెష్ది అందులో వేసినట్లయితే ఒక 3 నెలలు తప్పకుండా ఆ విధంగా నేను చేసి చూశాను, నిజమా కాదని.
ఓకే. ఓ, మీరు ఎక్స్పెరిమెంట్ చేశారు. ఓ ఓ Very nice.
కాబట్టి 3 నెలలు కనుక మనము లిక్విడ్ రోజు కొంచెము వేసినట్లయితే అందులోనే ఆ రాయి కరిగిపోతుంది. ఆ రూపకంగా మన కిడ్నీలో ఉన్నటువంటి, మన గాలిబాడలో ఉన్నటువంటి రాళ్ళను కూడా ఇది కరిగిస్తుంది.
కరిగిపోయింది. ఓకే.
కాబట్టి ఆ గర్భాశయంలో ఉన్నటువంటి నీటి బుడగలను కూడా తగ్గిస్తుంది, సంతానము కావడానికి సహాయపడుతుంది. కాబట్టి ఆ విధంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నటువంటి ఔషధ మొక్కను మనము విస్తారంగా చూస్తాం, కానీ వాడుకొని దీని ఉపయోగాలను మనం పొందుకోవడం
మనకి తెలియక చాలా పిచ్చి మొక్కలను పడేస్తూ ఉంటాం. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొద్ది మంది కుండీలో పెంచుకొని ఆ తోటకూరగా వాడుకుంటా ఉన్నారు.
అవును అవును అవును.
ఆ విధంగా వాడుకోవచ్చు మనం. దీన్ని పిచ్చి మొక్కగా భావించకుండా దీన్ని ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనకు కొద్దిగానైనా దీని లేత ఆకులను మనం తీసుకొని తోటకూరలో వేసి వండుకోవచ్చు, లేకపోతే పప్పులేసి కూడా మనం వండుకోవచ్చు. కిడ్నీ సమస్యలు, మరి గర్భాశయ సమస్యలు, మరి మూత్రాశయ సమస్యలు ఏమి రాకుండా చూస్తుంది.
నార్మల్గా వండుకోలేకపోతే,
అతిమూత్రాన్ని కూడా నార్మల్గా ఉండడానికి సహాయపడుతుంది.
నార్మల్గా వండుకోలేకపోతే దీన్ని డైరెక్ట్గా మనము ఓకే, ఏమైనా షుగర్ లాంటిది ఏమైనా కలుపుకుని తాగొచ్చా?
కొంచెం చేదుగా ఉంటుంది, ఒకరొకరుగా ఉంటుంది, చెమ్మ చెమ్మ కలుపుకోవచ్చు, షుగర్ కలుపుకోవచ్చు.
ఓకే ఓకే.
షుగర్ కలుపుకొని మనం వాడుకోవచ్చు. ఓకే, ఆ విధంగా వాడుకున్నట్లయితే మనకు దీని యొక్క ఔషధ గుణాలను మనం సొంతం చేసుకొని ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.
పెద్ద కిడ్నీ సమస్యలు అంటే రాళ్లను కరిగించే కొండ లాంటి దేన్నైనా సరే కరిగించే శక్తి దీనికి ఉంది. అందుకే దీని పేరు కొండ పిండాకు అని డాక్టర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.